హాయ్ అండి, welcome to your channel. నేను మీ జ్యోతి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ కర్రీ అండ్ బీరకాయ పచ్చడి. ఈ బీరకాయ కర్రీ అనేది ఓన్లీ రైస్లోనే కాకుండా అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ కర్రీ అండ్ ఈ పచ్చడి ఎలా చేయాలో అనేది వీడియోలో చూసేద్దామా. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ అవి బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని బాగా వేయించుకోవాలండి. ఈ బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజు టమాటాస్ కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన కడిగి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఈ బీరకాయ ముక్కలన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని మూత పెట్టుకుంటే దీంట్లోనే ఈ వాటర్లోనే ఇది బాగా మగ్గుతుందండి. మనం ఇంకా వాటర్ యాడ్ చేయవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే వాటర్ అనేది ఈ బీరకాయలోంచి రిలీజ్ అవుతుంది కాబట్టి ఇంకా వాటర్ అవసరం లేదు. చూడండి, వాటర్ లేకుండానే వాటర్ ఎలా ఎంత రిలీజ్ అయిందో. సో ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇది మూత పెట్టిన తర్వాత దీంట్లోకి మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఓ టేబుల్ స్పూన్ నువ్వులు అండ్ చిన్న 2 ఆనియన్స్ పీసెస్ అండ్ ఓ 5-6 పచ్చిమిర్చి, 4-5 చిన్న వెల్లుల్లిపాయలు వేసుకుని మూత పెట్టుకుని మెత్త పేస్ట్లో చేసుకోవాలండి. చూడండి, మెత్తటి పేస్ట్ అయింది కదా. పచ్చిమిర్చి తక్కువ, కారం తక్కువ ఉన్న వాళ్ళు ఇంకో 2 మిర్చి యాడ్ చేసుకోవచ్చు. కారం ఎక్కువ ఉంటే మాత్రం 2 మిర్చి మొత్తం తక్కువ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ పేస్ట్ అంతా దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా మొత్తం కలుపుకుని ఇవి దీంట్లో యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందామండి. 5 మినిట్స్ మూత పెట్టుకుని ఇది బాగా మగ్గిన తర్వాత చూడండి దగ్గరికి అయింది కదా. దీంట్లోనే మనం ఒక కప్పు పాలు, అంటే ఒక చిన్న కప్పు, నేనంటే ప్యూర్ చిక్కటి పాలు వేస్తున్నాను. సో అందుకని ఒక కప్పు పాలు యాడ్ చేసుకుందాము. దీంట్లోనే మొత్తం అంతా కలిసిన తర్వాత దీంట్లోనే ఒక 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ సరిపోతుందండి. అంటే యాక్చువల్ పచ్చిమిరపకాయలు వేసాం కదా, కలరింగ్ కోసం అనేది కారం వేయాలి.
నేను ఇంకా 1 స్పూనే వేసానండి కారం. ఇంకా దీన్ని ఇదంతా ఒక స్పూన్, చిన్న స్పూను ఆయిల్ కూడా వేయాలి పైన. సో ఇదంతా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5-10 మినిట్స్ వరకు బాగా దగ్గరికి మగ్గాలండి. ఇది బాగా దగ్గరికి అయిన తర్వాత దీంట్లో పైన కొత్తిమీర, కరివేపాకు చల్లుకుని రెడీ అయిపోయిందండి. బీరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. దీంట్లోకి టమోటా అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ బీరకాయ వేసుకుని పాలు వేసుకుని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 2 నిమిషాల్లో అయిపోయే కర్రీ అండి. మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ బీరకాయ పచ్చడి ఎలాగో చూద్దామండి. బీరకాయ పచ్చడి కోసం ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని దీని మీద బాండీ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్లు పల్లీలు దూరగా వేయించుకుందాం. మాడిపోద్దండి. పల్లీలు దూరగా వేయించుకుందాం, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే బాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. బీరకాయ తొక్కలతో కూడా పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి, కానీ నేను బీరకాయలతో చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి ఒక 10-12 పచ్చిమిరకాయల వరకు మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఎర్రటి టమోటాలు చిన్నవి మీడియం సైజ్ తీసుకోవాలి. అవి కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇది మొత్తం ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కలిపిని ఆయిల్లో టమాటాలు, బీరకాయలు, పచ్చిమిర్చి ఆయిల్లో మగ్గేంత వరకు మూత పెట్టుకుని చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయినాయండి. చూడండి, ఆయిల్లో దగ్గరికి మగ్గిపోయినాయి మొత్తము. తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో పచ్చళ్ళలో. విడిగా పుదీనా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెమ్మలు ఇవన్నీ కలుపుకుని అండ్ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మొత్తం కలుపుకుని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఒకసారి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, ఈ పల్లీలని మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మనం వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా విడిగా మిక్సీ పట్టుకున్నాను. ఈలోపు మనం ఈ బీరకాయని చల్లారిన తర్వాత ఇది కూడా ఆ పల్లీలు దాంట్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటే 10-15 నిమిషాలు చల్లగా అయిపోతుంది. తర్వాత ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దండి, వాటర్ యాడ్ చేయకుండానే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దీంట్లోకి మనం పోపు వేసుకోవాలి. పచ్చడి అనేది దీన్ని మిక్సీలో కన్నా ఈ పచ్చడి రోట్లో వేసుకుంటే రోట్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రోటి పచ్చడి బీరకాయ, దొండకాయ, వంకాయ ఇటువంటి పచ్చళ్ళు రోటి పచ్చళ్ళు అయితేనే చాలా బాగుంటాయి. ఇంకా ఇదే బాండిలోకి మనం దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ పచ్చళ్ళు వేసుకోవాలండి. పోపు వేగిపోయింది, ఈ పచ్చళ్ళు వేసుకోవాలి.
ఫ్రెండ్స్, అయిపోయిందండి బీరకాయ కర్రీ అండ్ బీరకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయినాయి. ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. బాయ్ అండి.